సౌందర్యలహరిలోని 9వ శ్లోకము. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అనువాద శ్లోకము. జగజ్జనని సహస్రార కమలమునందు జగతి తత్వమును మూలాధార చక్రమున, జలతత్వమును మణిపూరక చక్రమందున, జన్యువు తత్వమును స్వాధిష్ట చక్రమున, జగత్ప్రాణుని తత్వమును హృదయ కమలమున, జలధర ద్వారతత్వమునుపరి చక్రమున, జయప్రదముగ మనసును కనుబొమల నడుమన జయించి సదాశివునితో విహరింతువమ్మా. తాత్పర్యము. ఈ శ్లోకంలో కుండలినీ శక్తి రూపంలో ఉన్న తల్లిని వర్ణిస్తున్నారు జగద్గురువులు ఆదిశంకరులు. మన శరీరంలో ఉన్న ప్రాణశక్తినే కుండలినీ శక్తి అంటారు. ఆ శక్తి నిరంతరంగా ప్రసరిస్తూ ఉంటుంది. పంచభూతాత్మకమైన శరీర వ్యవస్థను నియంత్రించటానికి 5 శక్తి కేంద్రాలు 5 స్థానములలో ఉన్నాయి. ఒక్కొక్క స్థానమును ఒక్కొక్క చక్రముగా శరీరం క్రింది భాగం నుండి శిరస్సు వరకు గల చక్రములు వాటి తత్వముల వివరణ ఆదిశేషయ్య గారి మాటలలో ఈ విధంగా. జగతి తత్వమును మూలాధార చక్రమున అనగా భూతత్వము, పృథివీతత్వమును మూలాధార చక్రమున, ఈ చక్రము శరీరం క్రింది భాగంలో ఉంటుంది. జలతత్వమును మణిపూరక చక్రమందున అనగా ఉదకతత్వాన్ని, జలతత్వాన్ని మణిపూరక చక్రమున, ఇది నాభిస్థానంలో ఉంటుంది. జన్యువు తత్వమును స్వాధిష్ట చక్రమున, అగ్నితత్వమును స్వాధిష్ట చక్రమున, ఇది జననాంగాల వద్ద ఉంటుంది. జగత్ప్రాణుని తత్వమును హృదయ కమలమున అనగా జగత్ప్రాణుడు అంటే సర్వ జగతికి ప్రాణమును ఇచ్చువాడు వాయువు. ఈ తత్వము హృదయమునందు అంటే అనాహత చక్రమునందు. జలధర ద్వార తత్వము నుపరి చక్రమున, జలధర ద్వారమనగా ఆకాశతత్వము విశుద్ధ చక్రమున అనగా కంఠస్థానమునందు. జయప్రదముగా మనసును కనుబొమల నడుమన అనగా కనుబొమల మధ్య లలాట స్థానంలో ఆజ్ఞాచక్రము, ఇది మనస్తత్వము.
జయించి సహస్రార కమలమునందు సదాశివునితో విహరింతువమ్మా. అనగా మూలాధార మణిపూరక స్వాధిష్టాన అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రములను దాటి వీటిపైన ఉన్న సహస్రార కమలమునందు నీ భర్తయగు సదాశివునితో రహస్యంగా విహరిస్తున్నావు తల్లి. ఇక్కడ సదాశివునితో రహస్యంగా క్రీడిస్తున్నావు అంటే ధ్యాన సాధనా క్రమంలో మూలాధార చక్రంలో ఉద్దీపనమైన శక్తి అన్ని చక్రాలను దాటి సుషుమ్న మార్గాన్ని ఛేదించుకొని సహస్రారంలోని బిందుస్థానాన్ని చేరటమే శివశక్త్యైక సంధానము. శివశక్త్యాయుక్తో అని ఆదిశంకరులు అన్నా, అలరి నీవు సతిగాక అని ఆదిశేషయ్య గారు అన్నా ఆది దంపతులైన మిమ్మలను స్మరించుకోవడమే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.